నటుడు dharma mahesh అతడి భార్య గౌతమిల మధ్య వివాదం చినికి చినికి గాలివానగా మారిన విషయం తెలిసిందే. భార్యాభర్తల వివాదంలో తలదూర్చి తమ కుటుంబాన్ని రచ్చకిడ్చారంటూ టీవీ మూర్తిపైన నటుడు dharma mahesh ఓ ఆడపిల్లకి అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకోమంటూ ప్రముఖ జర్నలిస్టు మూర్తిల మధ్య రాజుకున్న వివాదం తారాస్థాయికి చేరింది. వీడియో రికార్డులు, ఆరోపణలు, ప్రత్యారోపణలతో సోషల్ మీడియాలో ఓపెన్ డయాస్పై జరిగిన ఘర్షణ అంతా ఇంతా కాదు. ఇదే కేసు ఇప్పుడు తాజాగా సరికొత్త మలుపు తీసుకుంది. dharma mahesh ఫిర్యాదు మేరకు మూర్తిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇదే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపుతోంది. ఫోన్ ట్యాపింగ్, వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించారన్న ఆరోపణల నేపథ్యంలో senior journalist T V five news channel C E O మూర్తిపై case నమోదు చేశారు పోలీసులు. వ్యక్తిగత గోప్యత, ప్రైవసీకి భంగం కలిగించే విధంగా ఫోన్ కాల్స్ ని ట్యాప్ చేసి మీడియాలో ప్రసారం చేశారని dharma mahesh భార్య గౌతమి, టీవీ ఫైవ్ మూర్తి ఇద్దరూ కలిసి నటుడు dharma mahesh నుంచి పది కోట్ల రూపాయలు డిమాండ్ చేశారనే ఆరోపణలు మూర్తి ఎదుర్కొంటున్నారు. ఇదే నేపథ్యంలో తెలంగాణ హైకోర్టు ఆదేశాల మేరకు హైదరాబాద్ కూకట్పల్లి పోలీసులు మూర్తితో పాటు గౌతమి చౌదరిపై కూడా కేసు నమోదు చేశారు. ఇదే ఇష్యూ ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. టీవీ ఫైవ్ మూర్తి, గౌతమి చౌదరిపై చర్యలు తీసుకోవాల్సిందిగా హీరో dharma mahesh తరపు న్యాయవాది నాగూర్ బాబు కోర్టుని అభ్యర్థించారు. దీనిపై స్పందించిన Telangana high court Kukatpally station house ఆఫీసర్కి మూర్తితో పాటు గౌతమి చౌదరిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ ఆదేశాలు జారీ చేశారు. అంతకుముందు dharma mahesh హైకోర్టులో ఇదే కేసులో జర్నలిస్ట్ మూర్తి తన భార్య ఇద్దరూ కలిసి తన వ్యక్తిగత సమాచారాన్ని అక్రమంగా సేకరించి మీడియాలో ప్రసారం చేశారని ఆరోపించారు. అంతేకాకుండా జర్నలిస్ట్ మూర్తి నేరుగా తన ఇంట్లోకొచ్చి తన వివరాలన్నీ సేకరించి మీడియాలో ప్రసారం చేశారని, తనను పది కోట్ల రూపాయలు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేశారని వారిద్దరిపై చర్యలు తీసుకోవాలంటూ కోర్టుకెక్కారు dharma mahesh. అయితే మూర్తి ఇలా వ్యవహరించినట్టు, కాల్ డేటా రికార్డ్ చేసినట్టు ఆధారాలు కోర్టు ఎదుట పెట్టాలని, సాక్ష్యాధారాలుంటేనే దీనిపై చర్యలు తీసుకుంటామని high court judge justice M V Shravan Kumar స్పష్టం చేశారు. దీంతో తాజాగా dharma mahesh ఇచ్చిన ఆధారాల మేరకు టీవీ ఫైవ్ జర్నలిస్ట్ మూర్తిపై కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు పోలీసులు. దోపిడీ, వ్యక్తిగత గోప్యత, ప్రైవసీ భంగం అభియోగాలపై హైకోర్టు ఆదేశాల మేరకు టీవీ ఫైవ్ మూర్తి, గౌతమి చౌదరిలపై పోలీసులు three nought eight three B N S seventy two I T act ప్రకారం కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఏ వన్గా గౌతమి చౌదరిని, ఏ టూగా టీవీ ఫైవ్ మూర్తిపై అభియోగాలు మోపారు నటుడు dharma mahesh.
టెలివిజన్లు, యూట్యూబ్ ఛానళ్లు ఎవరి ఇంట్లోకైనా నేరుగా చొరబడొచ్చా? సమస్య ఏదైనా ఎవరి వ్యక్తిగత విషయాల్లోనైనా చొచ్చుకొచ్చి వారి వ్యక్తిగత విషయాలను బజారుకీడ్చే అధికారం ఎవరిచ్చారు అంటూ గత కొద్ది కాలంగా సోషల్ మీడియా వేదికగా తీవ్రమైన చర్చ జరుగుతోన్న విషయం తెలిసిందే. అయితే తన ఇంట్లో జరుగుతున్న తతంగంపై తన స్నేహితుడైన గౌతమి మేనమామ ఇచ్చిన సమాచారం మేరకు ఓ ఆడపిల్లకు అన్యాయం జరుగుతోంది కనుక తాను ఇన్వాల్వ్ అయినట్టు మూర్తి చెప్పుకొచ్చారు. అంతేకాదు, నేరుగా గౌతమి ఇంట్లోనే టేబుల్పై కూర్చొని భోంచేస్తున్న వీడియో కూడా రిలీజ్ చేశారు. అది తన ఇల్లేనని మూర్తి బుకాయిస్తున్నాడంటూ ధర్మ మహేష్ విషయాన్ని బయటపెట్టడంతో వివాదం ముదిరి పాకాన పడింది. ఈ మొత్తం వివాదంపై మీడియాలో తీవ్రస్థాయిలో చర్చ జరిగింది.